హైదరాబాదులో దిగి పొద్దుగాల పొద్దుగాలనే మటన్ బిర్యానీ తిందామని దేవులాడుతా పోయినా. గప్పుడు కానొచ్చింది ఆల్ఫా కేఫ్ అని బిర్యానీ సెంటర్. గాడికి పోయినా. టైం చూస్తే తొమ్మిది ఆయా. తొమ్మిది గంటలకు ఏముందయ్యా అని అడిగిన. గాళ్ళు అన్నారు మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ రెడీగా ఉందన్నారు. గారి తొమ్మిది గంటలకి ఏందయ్యా మటన్ బిర్యానీ అంటే ఆల్ఫా కేఫ్లో తొమ్మిది గంటలకే మటన్ బిర్యానీ రెడీగా ఉంటుంది అన్నారు. గారే ఒక మటన్ బిర్యానీ ఒక చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టినా. రెండు హాఫ్ హాఫ్ చేసుకున్నాం నేను మా జాను. గది అయిపోగానే మళ్ళీ కద్దుకా కీర్ ఆర్డర్ పెట్టినా, గాన్ని తింటిమి. మన బ్రహ్మానందం గారు చెప్పినారు కదా ఈ ఇరానీ చాయ్, ఆల్ఫా కేఫ్ ఇరానీ చాయ్ అన్నారు కదా, గది కూడా టేస్ట్ చేస్తామని కిందకు పోయింటిమి. గాడికి పోయి చాయ్ తీసుకున్నాము. చాయ్ ఓల్డ్ టైప్లో లేదు కానీ పర్వాలే, సో సో ఒక ఐదు రూపాయలు రేటు పెరిగింది, టీ క్వాలిటీ తగ్గింది. గాలా ముగించాం గా రోజు టిఫిన్. గారే చెప్పడం మర్చినాను, రేటు చూస్తే మటన్ బిర్యానీ నూట నలభై, చికెన్ బిర్యానీ నూట నలభై, రెండు.